Hi friends, welcome to our channel. ఈరోజు టాపిక్ 6వ తరగతికి సంబంధించినటువంటి సోషల్ బిట్స్ను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, భక్తి ఉద్యమం తమిళనాడు రాష్ట్రంలో ఏ సంవత్సరంలో ప్రారంభమైంది? ఆప్షన్ ఏ క్రీస్తు శకం 550, ఆప్షన్ బి క్రీస్తు శకం 660, ఆప్షన్ సి క్రీస్తు శకం 770, ఆప్షన్ డి క్రీస్తు శకం 880. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ క్రీస్తు శకం 550. నెక్స్ట్ క్వశ్చన్, విష్ణువు లేదా నారాయణుడే పరమాత్మ అని ఆరాధించిన వారు? ఆప్షన్ ఏ నాయనార్లు, ఆప్షన్ బి భాగవతులు, ఆప్షన్ సి బౌద్ధులు, ఆప్షన్ డి జైనులు. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి భాగవతులు. నెక్స్ట్ క్వశ్చన్, 2000 సంవత్సరం నాటి శివలింగం ఎక్కడ ఉంది? Option A Gudimallam, option B Dwaraka, option C Bhattiprolu, option D Jaggayyapeta. Right answer option A Gudimallam. Next question, బుద్ధుని కథలను ఏమని పిలిచేవారు? ఆప్షన్ ఏ పురాణాలు, ఆప్షన్ బి జాతక కథలు, option C A and B సరైనవే, option D A and B సరికావు. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి జాతక కథలు. నెక్స్ట్ క్వశ్చన్, శివుని లేదా విష్ణువు కథలను ఏమని పిలిచేవారు? ఆప్షన్ ఏ పురాణాలు, ఆప్షన్ బి జాతక కథలు, option C A and B సరైనవే, option D A and B సరికావు. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ పురాణాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఆళ్వార్లు పాడిన పాటలను ఏమని పిలిచేవారు? ఆప్షన్ ఏ పాశురాలు, option B Thevaram, option C Tiruvachakam, option D పైవన్నీ సరైనవే. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ పాశురాలు. నెక్స్ట్ క్వశ్చన్, నాయనార్లు పాడిన పాటలను ఏమని పిలిచేవారు? ఆప్షన్ ఏ పాశురాలు, option B Thevaram, option C Tiruvachakam, option D B and C సరైనవి. Right answer option D B and C సరైనవి. నాయనార్లు పాడిన పాటలను తేవారం, తిరువాచకం అని పిలిచేవారు. నెక్స్ట్ క్వశ్చన్, పర్వతం మీద ప్రసంగం సెర్మన్ ఆన్ the mount అనే ప్రముఖ బోధన చేసింది ఎవరు? ఆప్షన్ ఏ మహమ్మద్ ప్రవక్త, ఆప్షన్ బి యేసుక్రీస్తు, option C Appar, option D A and B and C సరైనవే. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి యేసుక్రీస్తు.
నెక్స్ట్ క్వశ్చన్, 1523వ సంవత్సరంలో సెయింట్ థామస్ బాసిలికా చర్చ్ ఎక్కడ నిర్మించారు? Option A Karnataka, option B Bihar, option C Chennai, option D Orissa. Right answer option C Chennai. Next question, తల్లిదండ్రుల దృష్టిలో పిల్లలంతా సమానమైనట్లే దేవుడి దృష్టిలో కూడా మానవులంతా ఒకటే అన్నది ఎవరు? ఆప్షన్ ఏ మహమ్మద్ ప్రవక్త, ఆప్షన్ బి యేసుక్రీస్తు, ఆప్షన్ సి అప్పర్, ఆప్షన్ డి బుద్ధుడు. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ మహమ్మద్ ప్రవక్త. నెక్స్ట్ క్వశ్చన్, ద్రావిడ భాష కుటుంబానికి చెందని భాష? Option A Telugu, option B Tamil, option C Kannada, option D Bengali. Right answer చెందనిది అడిగిండు కాబట్టి option D Bengali. Next question, Indo Aryan భాష కుటుంబానికి చెందని భాష? Option A Sanskrit, option B Hindi, option C Bengali, option D Malayalam. Right answer option D Malayalam. Next question, ఈ క్రింది వాటిలో సింధులోయ ప్రజలు ఉపయోగించిన లిపి? ఆప్షన్ ఏ తెలుగు లిపి, ఆప్షన్ బి సంస్కృత లిపి, ఆప్షన్ సి బొమ్మల లిపి, ఆప్షన్ డి పర్షియన్ లిపి. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి బొమ్మల లిపి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలోకెల్లా ఎక్కువ శ్లోకాలు కలిగిన, వందల కొద్ది చిన్న చిన్న కథలు కలిగిన కావ్యం? Option A Ramayanam, option B Mahabharatam, option C వేదాలు, ఆప్షన్ డి ఉపనిషత్తులు. Right answer option B Mahabharatam. Next question, Ayurveda వైద్య గ్రంథానికి ఆది గ్రంథాలుగా వీటిని పేర్కొంటారు. Option A Charaka Samhita, option B Sushruta Samhita, option C A and B సరైనవి, option D A and B సరికావు. Right answer A and B సరైనవి. అంటే చరక సంహిత, సుశ్రుత సంహితను అనే గ్రంథాలను వైద్య గ్రంథాన్ని ఆయుర్వేద గ్రంథానికి ఆది గ్రంథాలుగా పేర్కొంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైన వాక్యం. స్టేట్మెంట్ 1, శస్త్రచికిత్సల గురించి తెలియజేసే గ్రంథం చరక సంహిత. స్టేట్మెంట్ 2, వైద్యశాస్త్ర చికిత్సల గురించి తెలియజేసే గ్రంథం సుశ్రుత సంహిత. ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే సరైనది, ఆప్షన్ బి 1 2 మాత్రమే సరైనది, ఆప్షన్ సి 1 2 సరైనవే, ఆప్షన్ డి 1 2 సరికావు. సరైన వాక్యం అడిగాడు కాబట్టి ఆప్షన్ డి 1 2 సరికావు. ఈ రెండు స్టేట్మెంట్లు కూడా సరికావు. శస్త్రచికిత్సల గురించి తెలియజేసే గ్రంథం సుశ్రుత సంహిత, వైద్య చికిత్సల గురించి తెలియజేసే గ్రంథం చరక సంహిత. గమనించండి.
నెక్స్ట్ క్వశ్చన్, భూభ్రమణం వల్ల రాత్రి పగలు ఏర్పడతాయని, సూర్యుడు భూమి చుట్టూ తిరగడం లేదని చెప్పిన శాస్త్రవేత్త? ఆప్షన్ ఏ భాస్కరాచార్యుడు, option B Aryabhata, option C వరాహమిహిరుడు, option D Copernicus. Right answer option B Aryabhata. Next question, సంస్కృతంలో అష్టాధ్యాయి అనే వ్యాకరణ గ్రంథాన్ని రచించింది? ఆప్షన్ ఏ అశ్వఘోషుడు, ఆప్షన్ బి అమరసింహుడు, option C Panini, option D Kalidasa. Right answer option C Panini. Next question, సంస్కృతంలో మొట్టమొదటి పద్యకావ్యం? Option A Abhijnana Shakuntalam, option B Buddhacharitamu, option C Mrichchhakatikam, option D Amarakosham. Right answer option B Buddhacharitamu. Next question, Buddhacharitamu అనే గ్రంథాన్ని రచించింది? Option A Panini, option B అమరసింహుడు, option C అశ్వఘోషుడు, option D శూద్రకుడు. Right answer option C అశ్వఘోషుడు. Next question, Amarakosham అనే సంస్కృత నిఘంటువు రచించింది? ఆప్షన్ ఏ అమరసింహుడు, option B Panini, option C అశ్వఘోషుడు, option D శూద్రకుడు. Right answer option A అమరసింహుడు. Next question, Abhijnana Shakuntalam అనే నాటకాన్ని రాసింది? ఆప్షన్ ఏ శూద్రకుడు, ఆప్షన్ బి అశ్వఘోషుడు, ఆప్షన్ సి అమరసింహుడు, option D Kalidasa. Right answer option D Kalidasa. Next question, Mrichchhakatikam అనే ఆసక్తికరమైన నాటకాన్ని రాసింది? ఆప్షన్ ఏ శూద్రకుడు, ఆప్షన్ బి అశ్వఘోషుడు, ఆప్షన్ సి అమరసింహుడు, option D Kalidasa. Right answer option A శూద్రకుడు. Next question, శూద్రకుడు వ్రాసిన మృచ్ఛకటికం వీరి గురించి తెలుపుతుంది? ఆప్షన్ ఏ గ్రామీణ పేదల గురించి, ఆప్షన్ బి పట్టణ ప్రజల గురించి, ఆప్షన్ సి సైనిక విషయాల గురించి, ఆప్షన్ డి పరిపాలన విషయాల గురించి. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి పట్టణ ప్రజల గురించి. నెక్స్ట్ క్వశ్చన్, ఋగ్వేదంలో విశ్వం ఆవిర్భావం గురించి తెలియజేస్తున్న సూక్తం? ఆప్షన్ ఏ పురుష సూక్తం, ఆప్షన్ బి కఠోపనిషత్తు సూక్తం, ఆప్షన్ సి నాసదీయ సూక్తం, ఆప్షన్ డి గార్గేయ సూక్తం. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి నాసదీయ సూక్తం.
నెక్స్ట్ క్వశ్చన్, దక్షిణ భారతదేశంలో ప్రాచీన కాలంలో వ్రాయుటకు ఉపయోగించిన సాధనాలు? ఆప్షన్ ఏ కాగితం, ఆప్షన్ ఏ కాగితం గమటం, ఆప్షన్ బి తాటి ఆకులు గమటం, ఆప్షన్ సి జంతు చర్మం గమటం, ఆప్షన్ డి చెక్క గమటం. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి తాటి ఆకులు గమటం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాచీన కాలంలో వ్రాయుటకు ఉపయోగించిన బూర్జపత్రాలు చెట్లు ఇచ్చట పెరిగేవి? ఆప్షన్ ఏ హిమాలయాలు, ఆప్షన్ బి నీలగిరి పర్వతాలు, ఆప్షన్ సి ఆరావళి పర్వతాలు, ఆప్షన్ డి తూర్పు కనుమలు. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ హిమాలయాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సంస్కృతిని గురించి తెలుపునది? ఆప్షన్ ఏ స్టేట్మెంట్ 1 పండుగలు, స్టేట్మెంట్ 2 వస్త్రధారణ, స్టేట్మెంట్ 3 ఆహారం, స్టేట్మెంట్ 4 భాష. ఆప్షన్ ఏ 1 2 సరైనవే, ఆప్షన్ సి 1 2 3 సరైనవే, ఆప్షన్ సి 1 2 3 4 సరైనవే, ఆప్షన్ డి 1 2 4 సరైనవే. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి 1 2 3 4 సరైనవే. సంస్కృతిని గురించి తెలియజేసేవి 4 స్టేట్మెంట్లు కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికత ప్రజలకు తెలియని లోహం? ఆప్షన్ ఏ రాగి, ఆప్షన్ బి వెండి, ఆప్షన్ సి ఇనుము, ఆప్షన్ డి తగరం. తెలియని లోహం అడిగాడు కాబట్టి సింధు నాగరికత ప్రజలకు తెలియని లోహం ఇనుము. నెక్స్ట్ క్వశ్చన్, అశోకుడు స్థాపించిన సింహశిఖరం ఎక్కడ ఉంది? Option A Sarnath, option B Rampur, option C Madhya Pradesh, option D Amaravati. Right answer option A Sarnath. Next question, ఒకే వేదిక పైన నిర్మించిన అర్ధగోళపు ఆకారం కలిగిన స్తూపం? ఆప్షన్ ఏ బుద్ధ స్తూపం, ఆప్షన్ బి సాంచి స్తూపం, ఆప్షన్ సి అమరావతి స్తూపం, ఆప్షన్ డి నాగార్జునకొండ స్తూపం. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి సాంచి స్తూపం. బుద్ధుడు లేక బౌద్ధ భిక్షువు అవశేషాలు ఏ స్తూపం మధ్యలో ఉన్నాయి? ఆప్షన్ ఏ బుద్ధ స్తూపం, ఆప్షన్ బి సాంచి స్తూపం, ఆప్షన్ సి అమరావతి స్తూపం, ఆప్షన్ డి నాగార్జునకొండ స్తూపం. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి సాంచి స్తూపం. నెక్స్ట్ క్వశ్చన్, బుద్ధుని ప్రతీకగా భావించే సాంచి స్తూపం ఏ రాష్ట్రంలో ఉంది? Option A Tamil Nadu, option B Amaravati, option C Nagarjunakonda, option D Madhya Pradesh. Right answer option D Madhya Pradesh.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ ఏనుగు అదుపు తప్పి చెలరేగడంతో వీధుల్లోని ప్రజలు భయభ్రాంతులయ్యారు. ఆ ఏనుగు బుద్ధుణ్ణి చూడగానే శాంతించి అతనికి మోకారిల్లింది. ఆ ఏనుగు పేరు? Option A Phanigiri, option B Nilagiri, option C Mahimagiri, option D Dharani. Right answer option B Nilagiri. Thank you friends watching my video. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీద మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. Thank you watching.